CM down down, CM down down. రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? CM down down, CM down down, CM down down. రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? గౌచల రైతులను వెంటనే సీఎం అరాచక పాలన నశించాలి. సీఎం అరాచక పాలన నశించాలి. CM down down, CM down down, CM down down. రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఫోటో రిపోర్ట్ పట్టుకో.
CM down down, CM down down. రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? CM down down, CM down down, CM down down. రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? గౌచల రైతులను వెంటనే సీఎం అరాచక పాలన నశించాలి. సీఎం అరాచక పాలన నశించాలి. CM down down, CM down down, CM down down. రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం జై తెలంగాణ, జై తెలంగాణ.
CM down down, CM down down. Congress ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు లగచర్ల రైతులను రైతులకు బేడీలు వేసిన ప్రభుత్వం వెంటనే రైతులకు బేడీలు వేసిన
నశించాలి. నశించాలి. విడుదల చేయాలి.
కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, ఈ నియోజకవర్గ స్థాయి మాజీ ఎమ్మెల్యే సతీకుమార్ ఆదేశాల మేరకు మరి ఈరోజు భారత రాజ్యాంగ రత్న బిఆర్ అంబేద్కర్కి వినతి పత్రం అందజేస్తూ మరి కొడంగల్ రైతులను వాళ్ళ లాభాల కొరకు, వాళ్ళ సొంత సంపాదన కొరకు మరి ఈరోజు ఈ ముఖ్యమంత్రి అనేకమైన అబద్ధాలు చెప్పుకుంటూ మరి ఆడున్న రైతాంగ జాగలను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మరి అనవసరంగా లేనిపోని కేసులు పెట్టుకుంటూ రైతాంగాన్ని జైళ్ళలో తోలి మరి సంకెళ్ళు వేసి కోర్టుకు తరలిస్తున్న ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వెంటనే గద్దె దిగాలి. నీకు హక్కు లేదు అని చెప్తున్నాం. నీకు సీఎం చేసే అర్హతే లేదు. నీకున్న అర్హతలు, సీఎంకున్న అర్హతలు వేరు, నీకున్న అర్హతలు వేరు. నువ్వు రైతుల వెనుక ఎప్పుడు పిచ్చోన్ లెక్క పడతావు తప్ప నువ్వు నిజంగా పిచ్చి సీఎం అని మేము అంటున్నాం. నువ్వు ఖచ్చితంగా నిజమైన సీఎం అయితే రైతులను బెదిరించి భూములు లాక్కుంటా అని కలెక్టర్ను తోలిచ్చి లేనిపోని అబండాలు పెట్టుకుంటూ మరి లేనిపోని మాటలు చెప్పుకుంటూ మరి ఈ దేశాన్ని మోసం చేసే ఫస్ట్ నెంబర్ 1 ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి అని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై సతీబాబు, జై కేసీఆర్.
ఈరోజు గౌరవ BRS party working president KTR గారి ఆదేశాల మేరకు చిగురుమామిడి మండలంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మామిడి అంజయ్య ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలో పేద దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతులను అక్రమంగా అరెస్ట్ చేసి సంగారెడ్డి జైల్లో పెట్టి అతనికి ప్రాణం గుండెపోటు వచ్చిన రైతుకు బేడీలు వేసిన ఈ ప్రభుత్వం తక్షణము ఈ ప్రభుత్వం గద్దె దిగాలి. ఎందుకంటే పేద బలహీన వర్గాలకు చెందిన భూములు గుంజుకొని ఫార్మా హౌజులు కట్టుడు భూములు లాక్కొని డెవలప్మెంట్ చేసిద్దామని చెప్పి బీద రైతులను పొట్టగొడుతున్న ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఈ రానున్న రోజుల్లో తగిన గుణపాఠం చెప్పి ఈ జైల్లో ఉన్న రైతులందరినీ తక్షణం బేషరత్గా రైతులందరినీ విడుదల చేయాలని ఈ చిగురుమామిడి మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో గౌరవ మండలాధ్యక్షుని ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కొడంగల్ నియోజకవర్గంలో అరాచక పాలన కొనసాగుతుంది. ఎందుకంటే బడుగు బలహీన చెందిన ఒక రైతును సంకెళ్ళు వేసి తీసుకువెళ్ళి చిత్రహింసకు గురి చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది. ఎద్దేసిన వ్యవసాయం బాగుపడది, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడది. ఖచ్చితంగా రైతులను చిత్రహింసకు గురిచేస్తున్న ఈ ప్రభుత్వం అతి తొందరలోనే ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మరికొన్ని రోజుల్లోనే బీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళీ రావాలని ప్రజల నుంచి కూడా విశేష స్పందన వస్తుంది. కావున వెంటనే తక్షణమే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ మేరకు ఆ రైతును విడుదల చేసి అతనికి తగిన వైద్యం అందించాలని బీఆర్ఎస్ మండల పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.